ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rashi వారికి 2025 సెప్టెంబర్ 18 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు kumbha rashi వారికి అనుకోని పనులు, ఒత్తిళ్లు ఎదురైనా జీవిత భాగస్వామి సహకారం వల్ల భవిష్యత్తుపై విశ్వాసం పెరుగుతుంది. స్నేహితులు, బంధువులు మీకోసం సహాయపడతారు. మీ నిర్ణయాలు వారికి ప్రోత్సాహకరంగా అనిపిస్తాయి. భాగస్వామి త్యాగభావం, ఆర్థిక సహాయం మీకెంతో బలాన్ని ఇస్తుంది. అయితే కొత్త ప్రాజెక్టులు లేదా పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. అధిక ఆశలు పెంచుకోవద్దు, లేకపోతే నిరాశ ఎదురవుతుంది. మీ సామర్థ్యాన్ని అంచనా వేసుకుని క్రమపద్ధతిగా ముందుకు సాగితే విజయాలు దక్కుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొని పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మొత్తం మీద ఈ రోజు కృషి పట్టుదలతో మీరు మీ లక్ష్యాల్ని చేరుకునే అవకాశం ఉంది. ఇక kumbha rashi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుపాదిక పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.